నమస్తే నేను ఆదిత్య తగ్గిన రిజిస్ట్రేషన్లు పెరిగిన ఆదాయం హైదరాబాద్లో వింత పరిస్థితి అంటూ రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక అంశం అయితే చాలా బలంగా వినిపిస్తుంది దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు రియల్టర్ ఆక్సిజన్ ఫౌండర్ అండ్ సీఈఓ అలాగే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు సార్ని అడిగి విషయాలు తెలుసుకుందాం సార్ నమస్కారం సార్ నమస్కారం రిజిస్ట్రేషన్లు తగ్గాయని ఆదాయం పెరిగిందని హైదరాబాద్లో ఒక వింత పరిస్థితి నెలకొందని ఒక అంశం అయితే వినిపిస్తూ ఉంది మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అసలు మీడియా వాళ్ళు ఏంటంటే ఇదిగో తోక అంటే అదిగో పుల్ అంటారు జనరల్ ఏ మీడియా మీరేనా ఇంకేనా నేను చాలా ఛాన్స్లో మాట్లాడతాను రియల్ ఎస్టేట్ అనేది అప్స్ అండ్ ప్రతి బిజినెస్కి రియల్ ఎస్టేట్ పక్కన పెట్టి ఏ బిజినెస్ అయినా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి జనరల్గా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మూడు నెలల ముందు మూడు నెలల తర్వాత కొద్దిగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది సంక్రాంతికి ఇల్లు కొని పెండు వంటలు అట్లా చేసుకుంటాం ఇక్కడ కూడా అలా ఉంటుంది అయితే ఎవరి సబ్జెక్ట్ అని చెప్తారు రియల్ ఎస్ట్రెండ్ ఎందుకంటే రోటీ కప్పుడ మకాన్ అందులో ఒక భాగం తిండి బట్ట గూడు గూడు లే ఈ మూడు లేకుంటే మీరు బతకగలరా నేను ఎవరు బతకలేరు సో ఈ ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం ఒకటి ఎలక్షన్ ఇంపాక్ట్ ఇప్పుడు బయటపడుతుంటే హైడ్రా ఇంపాక్ట్ కొద్దిగా పడింది సో దీనివల్ల నంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్లో కొద్దిగా గ్రోత్ తగ్గింది అనేది వాస్తవం అంత మాత్రం జీరో అయితే అవ్వలేదు ఓకే తగ్గింది కొద్దిగా తగ్గింది బట్ ఒక బెనిఫిట్ అంటే వాల్యువేషన్లో కొద్దిగా పెరిగింది సో రిజిస్ట్రేషన్ కొద్ది తగ్గిన వాల్యూవేస్ పెరిగింది కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఏమైందో చూసుకుంటే అప్పుడు ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉండేది కేసీఆర్ గారిది స్టేబుల్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఎలక్షన్ అక్టోబర్ ఎప్పుడు ఇచ్చారు కదా ఇదే టైం వన్ ఇయర్ బ్యాక్ అంటే అప్పుడు సేమ్ గవర్నమెంట్ కోడ్ కూడా రాలేదు కోడ్ కూడా అక్టోబర్లో వచ్చినట్టు సో సెప్టెంబర్ వరకు ఉంది పోలిస్తే అప్పుడు మరి అప్పుడున్న దానికి వస్తే ఇక కొద్దిగా తగ్గింది మళ్ళీ లేకన్ లాస్ట్ ఆగస్ట్ సెప్టెంబర్ చూసుకుంటే మళ్ళీ కొద్ది పెరిగింది సో దాదాపు కొన్ని కోట్లు నేను అంతకుముందు చెప్పాను తెలంగాణ గవర్నమెంట్కి ఓవరాల్గా ఇయర్లీ లక్ష కోట్ల రూపాయలు టువర్డ్స్ రియల్ ఎస్టేట్ బోత్ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ సోర్సెస్లో వస్తుంది అది మనకు అండ్ ఇప్పుడు ఈ సంవత్సరం ఒకసారి భూమి వాల్యూస్ పెంచుతూ ఉంటున్నారు రిజిస్ట్రేషన్ డ్యూటీ పెంచుతూ ఉంటున్నారు ఇంకా పది ఇరవై కో పది ఇరవై వేల కోట్లు అదనంగా ఏడయ్యే పరిస్థితి కనిపిస్తుంది సో ప్రజలు ఎవరైనా ఉన్నట్టే ఇప్పుడు జనవరి టు ఏప్రిల్ ఆగస్ట్ జూలై వరకు ఏ ట్రెండ్ ఉందో ఆగస్ట్ సెప్టెంబర్లో కొద్ది ట్రెండ్ మారింది కొద్ది ఇంప్రూవ్మెంట్ కనిపించింది మేబీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయినప్పటికీ సేమ్ కవర్ అయిపోతుంది ఇట్ విల్ కమ్ టు యాజ్ యూజువల్ అండ్ వీ విల్ స్టార్ట్ గ్రోయింగ్ ఎందుకంటే అప్పుడు ఒక క్లారిటీ సీఎం అయిన తర్వాత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది ఒక క్లారిటీ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే పీపుల్ క్లారిటీ ఇస్ మిస్సింగ్ సీఎం గారు ఏ ప్రాంతాన్ని ఫోకస్ చేస్తారు ఏ ఏరియాని డెవలప్ చేస్తారు అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు మనుషులు సో దానివల్ల ఈ అప్ అండ్ డౌన్ ఉంది అయితే నా పర్సనల్ ఒపీనియన్ అంటే భూమి రేట్లు రీసెంట్ రేట్లు ఒకేసారి పెంచకూడదు ఎందుకంటే మన పక్కన ఏపీ కాంపిటీషన్లో అయితే తయారవుతుంది కాంపిటీషన్ కాదు బట్ సమ్ ఇంపాక్ట్ ఎందుకంటే మన స్టేజ్కి ఏపీ రా అంటే చాలా ఏపీ ఇప్పుడు ఇన్ఫెంట్ బేబీ స్మాల్ బేబీ జస్ట్ బాన్ న్యూ బార్న్ బేబీ కానీ ఎవరికైనా కొంత షిఫ్ట్ అవుతుంటుంది ఈ వల్ల జనాలు ఆగుతున్నారు షిఫ్ట్ అయిపోతున్నారని చెప్పాలని కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ ధరలో ఉన్నారు ఇప్పుడు మనం ఇది ఒక క్లారిటీ ఇచ్చి ఇప్పుడు శ్రీశైలం ఒకప్పుడు డిస్టర్బ్ అయిపోయింది ఫార్మా సిటీ రద్దు చేస్తున్నాం షిఫ్ట్ చేస్తున్నాం ఫార్మా క్లస్టర్ ఫార్మా విలేజ్ అని రకరకాల పేర్లు పెట్టి జనాలు మొత్తం ఆందోళన ఉన్నారు కొనాలా కొనాలి కొంటే ఏరియాలో కొనాలి ఎప్పుడు కొనాలి ఎక్కడ కొనాలి ఏ రేట్లో కొనాలి సో వాస్తవాన్ని చూసి నవంబర్ నుండి కానీ డిసెంబర్ నుండి కానీ రేట్లు పెరుగుతాయి అంటున్నారు భూమి రేట్లో పెంచిన భూమి రేట్లో వ్యత్యాసం ఏదైతే ఉందో చాలా ఎక్కువ ఉంది సపోజ్ రెండు కోట్లు పెట్టి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కొన్నారు అనుకోండి ఇరవై లక్షలు చూపిస్తాం అక్కడ లేదా ముప్పై లక్షలు చూపిస్తాం రెండు కోట్ల మీద ఇన్కమ్ రావట్లేదు గవర్నమెంట్కి ఓకే ఇది జీరో అమౌంట్ రేషియో ఉంటుంది అదే యాభై పర్సెంట్ చూపించాను కోటి రూపాయల మీద సెవెంటీ సిక్స్ ల్యాక్స్ వస్తుంది సెవెన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వస్తుంది ంత వాల్యూ సో ఆ డిఫరెన్స్ని వర్కౌట్ చేయమన్నారు అది వర్కౌట్ చేసడానికి కొద్ది ప్రణాళిక ఉంది టైం పడుతుంది అది ఒకసారి రెడీ అయిందంటే మాత్రం డెఫినెట్గా విల్ ఇంక్రీస్ అయితే నేను నా రియల్ ఎస్టేట్ ఎక్స్పర్టర్స్ ఒపీనియన్ ప్రకారం రెండు ఒకసారి చూస్తే డబల్ స్ప్రిన్ అటాక్ అయిపోతుంది ఒక పక్క హైడ్రా ఎఫెక్ట్ ఒక పక్క ఏపీ డెవలప్మెంట్ ఇంకో పక్క భూమి రేట్ మంచి ఇంకో పక్క స్టాంబిడిటీ ఈ ప్రాసెస్ సక్సెస్ కావాలనుకుంటే రిజిస్ట్రేషన్ వాల్యూ తగ్గించేసేలా అంటే ఇప్పుడు సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఏది ఉందో త్రీ ఫోర్ ఫైవ్కి తెచ్చేసి భూమి వాల్యూ పెంచాలి అప్పుడు హై హై ఇన్కమ్ గవర్నమెంట్కే ఉంటుంది అటు సెల్లర్ హ్యాపీగా ఉంటాడు బిల్డర్ హ్యాపీగా ఉంటాడు ఇన్వెస్టర్ హ్యాపీగా ఉంటాడు బయర్ అనేవాడు కొద్దిగా హిట్ అవుతాడు బట్ అది బయర్ ఇవ ఈరోజు బయర్ రేపు అమ్ముకు తమ్ముతారు సెల్లర్ అవుతాడు నేను జనరల్గా నా నాలెడ్జ్ నా కొటేషన్లో ఏం చెప్తానంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేవాడు కానీ బిల్డర్ కానీ బయర్ కానీ ఏజెంట్ కానీ భూమాత అంత పేషెన్స్ ఉండాలి ఆకాశం అంత ఆశ ఉండాలి అని చెప్తాను ఓకే అది ఉన్నప్పుడే ఎప్పుడైతే నాకు ఇవాళ పెడితే నేను రిటర్న్స్ కావాలంటే రాదు నువ్వు పుట్టగానే నడవు కదా అవును పుట్టగానే ఫస్ట్ ఎత్తుకోవాలి కూర్చో కూర్చుంటావు తర్వాత బంగురుతావు తర్వాత నిల్చుంటావు తర్వాత దరిచే ప్రోటోకాల్ ఎవడైనా పుట్టగానే నడిచంటే చచ్చిపోతాడు చూసామన్నాం తక్కువ టైంలో ఎక్కువ షైన్లు చాలామంది మీరు చూసుకుంటే ఇమీడియట్గా ఎక్స్పైర్ అయిపోతున్నారు సౌందర్య కానీ దేవభర్తి కానీ శ్రీలక్ష్మితే కానీ అందరూ చూసుకుంటే చాలామంది ఉదయ్ బోన్ ఉదయ్ కిరణ్ ఒకడు ఉదయ్ కిరణ్ సో తక్కువ టైంలో షైన్ అయ్యారు కానీ డింట్ లాస్ట్ లాంగ్ టైం అది ఫేట్ అది మీరు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అట్లనే రైల్వేస్టేట్ కూడా ఓపిక ఉండాలి ఓకేటి అంటాను ఓపిక కోరిక తీరిక రియల్ ఉండాలి ఏజెంట్ ఎవరికైనా మూడు ఉంటేనే మనం పై ఇవాళ పట్టుగానే పట్టిన తల్లి బంగారు రేపు అమౌంట్ అవ్వదు కదా ఫస్ట్ వన్ టూ రోమ్ ఈజ్ నాట్ బిల్ట్ ఇన్ వన్ డే ఒక విత్తనం వేస్తే ఎప్పుడు వస్తే చెట్టు పది ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కొన్ని చెట్లు అది ఇంకా ఎక్కువ టైం పడుతుంది దానికి ఓపెన్ ఉన్నారు సో గా చూసుకుంటే గవర్నమెంట్ స్టెప్ మంచిదే ఆ బ్లాక్ జీరో అమౌంట్ని వైట్ చేసడం మంచి మంచిది ఎందుకంటే వైట్ ఎంతైతే దాని మీద మొత్తం ట్యాక్స్ కట్టాలి జనాలకు ఇబ్బంది ఏంటంటే ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ చూపించుకోవాలి అది మెయిన్ ఇంపార్టెంట్ సో దాని నుండి పైకి రావాలంటే దే షుడ్ బిఎన్ ఆల్టర్నేటివ్ హైడ్రోజన్ ముందు చాలా దూకుడికి వెళ్ళింది ఇప్పుడు కొంచెం తర్వాత స్లో డౌన్ అయింది ఎందుకంటే సరైన ప్రాపర్ కేర్ తీసుకుని ఉంటే బాగుండేది కేర్ అంటే ఎక్స్పీరియన్స్ స్టాక్స్ ఇంటెన్షన్ ఈజ్ గుడ్ ఎందుకంటే ఆయన తీసుకున్న ఇంటెన్షన్ వెరీ పాజిటివ్ నేను చాలా వీడియోస్లో చెప్పాను తెలంగాణ ఇవ్వడం తప్పు కదా ఇచ్చే విధానం తప్పని దట్స్ వాట్ పబ్లిక్ ఇస్టైన్ నువ్వు హైడ్రా పెట్టడం తప్పు కాదు హైడ్రాలో పెట్టి కొన్ని డివియేషన్స్ కొన్ని అమెండ్మెంట్స్ ఉండాలి సామాన్ నార్మల్ సామాన్యుడికి వేరు కమర్షియల్ ఎంటర్ప్రైజ్ వేరు రిసార్ట్ వేరు కన్వెన్షన్ హాల్ వేరు హోటల్ వేరు చిన్న గూడు కట్టుకుని ఇల్లు కూడా వేరు ఇప్పుడు బ్యాంకులు ఈఎంఐ తీసుకున్నావు నువ్వు రెండు కోట్లు పెట్టుకున్నావు పాతి లక్షలు నువ్వు పెట్టుకున్నావు పాతిగా ముప్పై లక్షలు ఎంత నువ్వు పెట్టావు మిగతా ఈఎంఐ కడతావు ఇల్లు ఎరగ్గొట్టావు ఈఎంఐ ఎక్కడైనా కడతావు నువ్వు ఇల్లు ఎక్కడ ఉంటుంది ఇవి కొన్ని ఫాతిమా కాలేజ్ ఉంది ఎరగొట్టలేదు అనురాగ్ యూనివర్సిటీ పల్ల రాజేశ్వర రెడ్డి గారు అట్లా కొన్ని కాలేజీలకి ఎగ్జామ్స్ చేది వాళ్ళు ఎకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ అవుతుంది వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు ఓకే ముందు ఒక మంచి ఉద్దేశం తీసుకెళ్ళినా ముందు తీసుకెళ్ళాలంటే ఇవి కరెక్షన్స్ చేయాలని కొద్దిగా స్లో డౌన్ అయ్యారు బట్ హైడ్రైజ్ గుర్ఫామ్ పెర్ఫామ్ చేయాలి మంచిగా ఉండాలి కాకపోతే రూల్ అనేది అందరికి ఒకటి ఉండాలి నీకోటి నా కోటి ఇంకోటి కోటి ఉండకూడదు రూల్ ఈజ్ రూల్ ఫర్ ఎవ్రీబడి ఇట్ హ్యాస్ టు బి ఇంప్లిమెంటెడ్ యాజ్ ఇట్ ఈస్ అది జరగకపోతే వాళ్ళు ఇబ్బంది పడదు గవర్నమెంట్ విల్ కంపల్సరీ ఇప్పుడు పబ్లిక్ ఆల్రెడీ వ్యతిరేకత క్రియేట్ అయింది స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు ఇష్యూలు చూడు హైడ్రా ఉంది తగు పక్కన కొండ కొండ సురేఖ గారు ఏదో అన్నది ఇంకేదో చాలా విషయాలు డైవర్ట్ అయిపోతున్నాయి మెయిన్ ఫోకస్ తగ్గకూడదు ఇట్స్ డైనమిక్ ఇఎమ్ ఈ బేసికలీ ఫ్రమ్ రియల్ ఎస్టేట్ రేవంత్ రెడ్డి గారు సో హ్యాజ్ గుడ్ నాలెడ్జ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ రియల్ ఎస్టేట్ జాగ్రత్తగా తీసుకెళ్తాం ఇట్స్ గోయింగ్ టు బి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ రెవెన్యూ సోర్స్ ది స్టేట్ గవర్నమెంట్ మనకి ఏం కావాలి ఏడు లక్షల కోట్లు అప్పులో ఉన్నాం అవును తెలంగాణ గవర్నమెంట్ డబ్బులు కావాలి కదా మనకి డబ్బులు అంటే ఒకప్పుడు అగ్రికల్చరు ఫార్మా మెడికల్ ఐటీ సాఫ్ట్వేర్ నడిచేయి ఇప్పుడు లేటెస్ట్గా నడిచేది ఎవరైనా బిలియనర్ బిలియనర్ అంటే రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఓకే మీరు ఎవరినైనా చూసుకోండి డబ్బులు ఉన్నాడంటే రియల్ ఎస్టేట్ డైరెక్ట్ ఇన్డైరెక్ట్ పక్క నుండో లెఫ్ట్ నుండో ఏదో కనెక్షన్ ఉంటుంది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కానీ ఫార్మా ఇన్స్టిట్యూట్ కానీ వీళ్ళు అందరూ కూడా రియల్ ఎస్టేట్ వైపు చూస్తున్నారు సో ఓవరాల్గా చూసుకుంటే ఇట్స్ గుడ్ సైన్ అండ్ వీఆర్ టు వెయిట్ అండ్ వాచ్ థ్యాంక్ యూ సార్